ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి సామాజిక సాధికార బస్సు యాత్ర చేపట్టారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి సామాజిక సాధికార బస్సు యాత్ర చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీ నందిగామ సురేష్, మాజీ మంత్రి Anil Yadav, deputy CM Amjad Basha, MLC Ramesh Yadav, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అనిల్ యాదవ్ మాట్లాడుతూ మనం వేసే ఓటు ఫ్యాన్ గిరగిరా తిరగాలన్నారు. రాజకీయాలలో కొన్ని పరిస్థితుల కారణంగా ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చడం సహజమన్నారు. మా పార్టీలో తొలగించిన వారిని ఎమ్మెల్యే అభ్యర్థులు చేసుకుంటున్న సన్యాసి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇంతవరకు నెల్లూరు జిల్లాలో బీసీలు మంత్రి అయిన దాఖలాలు లేవన్నారు. కానీ జగనన్న నాకు అవకాశం కల్పించారని తెలిపారు. రాబోవు ఎన్నికల్లో జగనన్నను సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అన్నారు. బాపట్ల ఎంపీ నందిగామ సురేష్ మాట్లాడుతూ జగనన్నను భయపెట్టే మొగాడు ఈ ప్రపంచంలో లేరన్నారు. సోనియా గాంధీ ఓదార్పు యాత్ర ఆపాలని భయపెట్టిన మాటల్ని లెక్క చేయని దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగనన్న అన్నారు. అటువంటి వ్యక్తిని భయపెడతాం, ఓడిస్తాం, పంపిస్తామనే కోతలు కొడుస్తున్నారు ఈ పప్పు లోకేష్ అన్నారు. చంద్రబాబు తెచ్చిన పథకం వెన్నుపోటు పథకం. అందరూ చదువుకోవాలనే విధంగా విద్యలో విప్లవ మార్పులు తీసుకువచ్చారు జగన్ అన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అన్నారు.
ఈరోజు ఈ భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు దళితులయ్యారు, మైనార్టీలు అయ్యారు, బీసీలు అయ్యారు. కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మన ముఖ్యమంత్రి జగనన్న లాగా ధైర్యంగా నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇక్కడ ఉన్న ముఖ్యంగా అగ్రవర్ణ పేదల దగ్గర నుంచి, బీసీల దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, ఎస్టీల దగ్గర నుంచి ఇక్కడున్న మహిళా తల్లులందరికీ కూడా ఒకటే అడుగుతున్నానమ్మా. 2019 ముందర స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు శాసనసభ్యులు కానీ, చిన్న చిన్న నాయకులు కానీ, లేదా గ్రామాల్లో ఉన్న పెద్ద నాయకులందరూ కూడా బాధపడవచ్చు. కానీ ఈరోజు మీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడు, ప్రతి దళితుడు, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీలో ఉన్న పేదవాడు తలెత్తుకొని బతకాలా, మా అక్క మా చెల్లి తలెత్తుకొని బతకాలా అని చెప్పి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ రోజు ఇక్కడున్న అక్క చెల్లెలందరూ కూడా అడగచ్చు ఎలా అని. ఈ రోజు మిమ్మల్ని అందరూ కూడా ఒకటి అడుగుతా ఉన్నా, 2019 ముందు మీరు పెన్షన్ కావాలన్నా, ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు సోదరికి పెన్షన్ కావాలన్నా, లేదా ఒక చిన్న కాగితం కావాలన్నా, ఒక పథకం కావాలన్నా, మీ అందరూ కూడా ఏదో ఒక నాయకుడి ఇంటి ముందు చేతులు కట్టుకొని, అయ్యా నాకు పెన్షన్ ఇవ్వండి, అయ్యా నాకు ఈ డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, లేదా నాకు ఇచ్చిన పని కావాలా, ఈ పథకం కావాలని కాలు ఇల్లు చుట్టూ తిరిగి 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 స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు వాస్తవం కాదని అడుగుతాను అది ఏ నాయకుడైనా కానీ. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అక్క, ఏ చెల్లి, ఏ అన్న, ఏ తమ్ముడు, ఏ పేదవాడు కూడా తల దించుకొని ఒకరి దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిన అవసరం లేదు. మీ బిడ్డ, మీ తమ్ముడుగా, మీ అన్నగా జగనన్న ఉన్నాడు అని ఈ రోజు నేరుగా నేరుగా వాలంటీర్ని మీ ఇంటికి పంపించి పథకాలు తీసుకొని మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చారని చెప్పాల్సిన అవసరం లేదు. మా బిడ్డ, మా అన్న, మా తమ్ముడు జగనన్న పంపించాడు మా ఇంటికి, పథకం మాకు ఇచ్చాడని చెప్పే విధంగా మీ ఆత్మగౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవం కాదా? మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందా? వాలంటీర్ మీ ఇంటికి వచ్చి రాసుకొని 6 కోడి కూస్తుందో తెలియదు కానీ 1వ తారీఖున నేరుగా మీకు పెన్షన్ ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని ఆలోచన చేయండి. రేపు 2024 ఎన్నికల్లో మళ్ళీ మనం వెనక్కి పోతామా? మళ్ళీ ఇంకో నాయకుడు ముందుకు వెళ్ళి ఏ జన్మభూమి కమిటీ అను వాళ్ళ దగ్గర సంతకం తీసుకోవాలనో, లేదా నువ్వు ఏ పార్టీకి ఓటేశారని అడిగి వెనక్కి వెళ్తామా? లేకపోతే మా బిడ్డ ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, జగన్ అన్న ఉన్నాడు, మా కోని 2024లో జగన్ అన్నకు ఓటు వేసుకొని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామా? ఆలోచన మాత్రం మీరు చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు తెలుగుదేశం కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒకటే చెప్తా ఉన్నారు, మేము వచ్చిన తర్వాత మొట్టమొదటి చేయబోయే పని ఏంటంటే వాలంటీర్ని పెరిగి పారేస్తాం. మళ్ళీ పేదవాడు, ఈ బీసీ, ఈ మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదవాళ్ళు మళ్ళీ మా ఇల్లు చుట్టూ తిరగాలి, మమ్మల్ని పథకాలు అడగాలి, అప్పుడు మేము వెయ్యాలి తప్ప నేరుగా వాళ్ళకి పథకాలు వచ్చే అవకాశం కల్పించకూడదని ఆ పార్టీలు అయితే, నా అక్క, నా చెల్లి, నా అమ్మ, మా అన్న, మా తమ్ముడు ఎవరి దగ్గర దేహి అనాల్సిన అవసరం లేదు. నిజంగా అర్హులైతే నేరుగా వాళ్ళ ఇంటికే పథకం ఇస్తానని చెప్పిన జగనన్నను గెలిపించుకుంటామా? ఆలోచన మాత్రం మీరు చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, నెల్లూరు జిల్లాలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ బీసీకి మంత్రి వల్ల, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ మంత్రిగా జగనన్న అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను. మేము ఎక్కడికైనా వెళ్తే చెప్తారు, అన్ని పథకాలు మీకే, అన్ని పదవులు మీకే అని. అప్పుడు గర్వంగా ఉంటుంది, మా అన్న జగన్ అన్న ఉన్నాడు, మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం మాకుంటుంది. అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళని నమ్మితే ఎంత దూరమైనా పోతారు, వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత దూరమైనా సరే మన వెంట నడిచి మన నమ్మకాన్ని ఒమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు ఈరోజు జగనన్న మనల్ని నమ్మి ఈరోజు రాజకీయ పదవులు కానీ ఎవరెన్ని చెప్పినా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా నేరుగా మీ అకౌంట్లో వేసే డీబీటీ పథకాలు కానీ ఈరోజు ఇంతమందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు, వీళ్ళందరూ నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి 2024లో పోతా ఉన్నారు. జగనన్నని రేపు 2024లో మన భుజ స్కంధాల మీద మోసి 2024లో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ నొక్కితే రెపరెపలాడాలి ఫ్యాన్ జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్ అని ఇప్పుడు తెలియజేస్తా ఉన్నా. పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల గెలవరునో లేకపోతే వీళ్ళకి గతంలో అవకాశాలు ఇస్తే కొంతమంది సద్వినియోగం సరిగ్గా చేసుకోలేదనో ఇంకొక శాసనసభ్యుడిని పంపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా రాజకీయ ప్రక్రియలో కొన్ని జరుగుతుంది. కానీ ఈ రోజు ఆ తెలుగుదేశం పార్టీ లేకపోతే దత్తపుత్రుడు పార్టీ సన్నాసులు ఒకటే చెప్తా ఉన్నా, మేము పనికిరారని తీసివేసిన వాళ్ళని ఏరుకొని మీరెంత పెద్ద సన్నాసి పార్టీ అని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. మీకు అభ్యర్థులు కొరవైతే, మాకు అభ్యర్థులు ఎక్కువైతే 175 మందిని 175 పెట్టగలుగుతాం, కానీ 200 మంది 300 పెట్టలేము. కాబట్టి కొన్ని దగ్గర అవకాశాలు కోల్పోతే ఖాళీగా ఉన్న మీ పార్టీలు వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టుకుంటున్న మీ పార్టీ గొప్పదా? ఈ రోజు ఫుల్ హౌస్ఫుల్ అయ్యి టికెట్లు దొరక్క ఒక ప్రపంచంలో ఉన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని చెప్పి రోజు అందరూ కూడా ఆలోచించాలి. మీరెన్ని నాటకాలు వేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానళ్ళు కలిసి వచ్చినా జగన్ అన్న ఎంట్రుక కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికీ కూడా.
ఈరోజు మరీ ముఖ్యంగా మైనార్టీల గురించి మాట్లాడితే గత 5 ఏళ్ల కాలంలో మనం చూశాం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక్కరన్నా మైనార్టీ మంత్రిగా ఉన్నారా? లేడు. ఈ దేశంలో ఒక్కడంటే ఒక్కడు మైనార్టీలకు ప్రాతినిధ్యం లేని ప్రభుత్వం నడిచిందంటే అది చంద్రబాబు నాయుడు హయాంలోనే నడిచింది.
మరి మన వర్గాలకు సంబంధించిన మైనార్టీలు మరి వాళ్ళ సమస్యలు వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలని కూడా తెలియని పరిస్థితి గత 5 ఏళ్ల కాలంలో. మరి మన సమస్యలు మరి ఎవరికి ఇచ్చారు మంత్రి పదవి మైనార్టీకి సంబంధించి? పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ఇచ్చాడు. మరి తర్వాత ఆయన కాడ నుంచి తీసేసి మరి ఆ శాఖని ఎవరి కాడ పెట్టుకున్నాడంటే స్వయంగా చంద్రబాబు నాయుడు ఆ తన వద్దే పెట్టుకోవడం జరిగింది. ఎవరన్నా ఒక మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కాడికి వెళ్ళి నాకు ఈ సమస్య ఉంది చెప్పుకునేదానికి అవకాశం ఉంటుందమ్మా? లేదు. ఎందుకంటే కక్షతో మైనార్టీలు చంద్రబాబు నాయుడుకు ఓటు వేయలేదని ఒక అక్కసుతో మైనార్టీలను ఒక్క మంత్రి కూడా ఇవ్వని పాపాన పోయాడు చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి 2 పర్యాయాలు నన్ను కడప నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి రెండో పర్యాయం గెలిచిన తర్వాత తన మొట్టమొదటి మంత్రివర్గంలో నాకు అవకాశం ఇచ్చాడు. మంత్రిగా అవకాశం ఇవ్వడమే కాదు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఇది ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక మైనార్టీకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన దాఖలాలు లేవు. మరి అలాంటిది నన్ను ఒక సామాన్యమైన వ్యక్తిని మరి ఈ రోజు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. మనకి ఈ ఆత్మగౌరవం సాలదా? మరి అదే కాదు, ఈరోజు నలుగురికి ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చాడు, నలుగురికి శాసన మండలిలో అవకాశం ఇచ్చాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా కేవలం ఇద్దరికే మైనార్టీలకు శాసన మండలిగా అవకాశం ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈరోజు మన చిన్న రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రానికి మరి ఈరోజు నలుగురికి శాసన మండలిలో అవకాశం ఇచ్చాడు. మరి ఆ అవకాశంలో కూడా ఈ రాయచోటి పట్టణానికి సంబంధించిన మా అక్కగారైన జకియా ఖానం గారికి ఎమ్మెల్సీ చేసి మరి శాసన మండలిలో డిప్యూటీ చైర్మన్. ఇది కూడా ఒక చరిత్ర. చరిత్ర రాయాలంటే ఒక్క వైఎస్ కుటుంబానికే సాధ్యమవుతుంది, ఎవరికి సాధ్యం కాదు. మరి అలాంటిది అనేక చరిత్రలు ఈరోజు సృష్టించడం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తికి మనం అందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు క్షేత్రస్థాయి నుంచి కూడా, క్షేత్రస్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ నుంచి మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రి వరకు మరి ఈరోజు మైనార్టీలను మరి మన ముఖ్యమంత్రి గారు పెద్దపీట వేయడం జరిగింది. దానికి నిదర్శనం మరి ఈరోజు రాయచోటి పట్టణానికి సంబంధించిన ఒక సామాన్యమైన వ్యక్తి ఫయాజ్ గారు ఈరోజు మున్సిపల్ చైర్మన్ చేయడము.
మున్సిపల్ చైర్మన్ చేయడము, మరి ఇలాంటి ఎన్నో ఘటనలు మార్కెట్ యార్డ్ చైర్మన్లు కానీ మరి నామినేటెడ్ పదవుల్లో ఎక్కడ చూసినా కూడా ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక చట్టం చేసి 50% బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పదవులు ఇచ్చిన ఘనత కూడా మరి ఈరోజు ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఈరోజు అందరూ కూడా కల్లిబల్లి మాటలు మాట్లాడుతున్నారు, వారి మాటలు నమ్మద్దండి. ఎవరు మీకోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు, ఈ రాయచోటి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి ఒక దృఢ సంకల్పంతో ముందు అడుగు వేశాడు. మరి ఆ అడుగులో మీరందరూ కూడా ఆయన అడుగులు అడుగులు ముందుకు వేస్తూ రాబో రోజుల్లో కూడా ఆయనకు శాసనసభ్యుడిగా చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. ఒక జిల్లా హెడ్ క్వార్టర్ సాధించుకోవాలంటే ఆషామాషి పని కాదు. ఆయన ఎంత కష్టపడ్డాడో ఆయనకు తెలుసు, మన ముఖ్యమంత్రి గారికి తెలుసు. మరి మీకోసం, ఇక్కడున్న ప్రజల కోసం ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ తీసుకురావాలి, ఖచ్చితంగా రాయచోటిని అభివృద్ధి చేయాలి నా లక్ష్యం అని చెప్పి ఈ రోజు ముందుకెళ్ళాడు. దాంట్లో భగవంతుడు కూడా సహకరించాడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సహకరించారు. మీరందరూ కూడా సహకరించడం వల్లనే ఈరోజు సాధ్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి అభివృద్ధిని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి అంటే ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డి గారు మరొకసారి ఈ శాసనసభ్యుడిగా గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా మా నాయకుడు చెప్తుంటాడు, మా ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, నేను ఏ రాజకీయ పార్టీని నమ్ముకోలేదు, నేను ఏ పచ్చ ఛానల్ నమ్ముకోలేదు, నేను నమ్ముకుంది పైనున్న దేవుణ్ణి, తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రజల్ని మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమవుతున్నాయి. ఎందుకు ఏకమవుతున్నాయి? ఎందుకు ఏకమవుతున్నాయి? కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించేదానికోసం.
ఇవాళ జగనన్న మెచ్చిన తమ్ముళ్ళుగా ఒకరు శ్రీకాంత్ రెడ్డి అన్న అయితే మరొకరు మిథున్ రెడ్డి అన్న. ఎందుకంటే వీళ్ళిద్దరూ సౌమ్యులు, గొడవలు పడడం తెలియదు, మంచితనం తప్ప. నేను ఎప్పుడు ఎక్కడ చూసినా మీ నియోజకవర్గానికి సంబంధించిన ఫైల్ అన్న సంఖలో ఉంటది. శ్రీకాంత్ అన్న సంఖలో ఇట్లా ఫైల్ సంఖలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏంటంటే నియోజకవర్గంలో చిన్న సమస్య అని చెప్తా ఉంటారు. అనునిత్యం మీ గురించి ఆలోచించే వ్యక్తి మీకు దొరకడం అదృష్టం. అలాగనే జగనన్న కోసం కష్టపడేవాడు దొరకడం కూడా మరో అదృష్టంగా భావిస్తూ జగనన్న పాలన వచ్చిన తర్వాత రాకముందు మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగనన్న 4.5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా సంక్షేమ పాలన అందుకుంటూ చాలా అద్భుతమైన పాలనలో మనం కొనసాగుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు వచ్చి అంటాడు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది, డబ్బులు పంచుతా ఉన్నారు అన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకు 14 సంవత్సరాల అవకాశం ఇస్తే ఏనాడైనా ఎవరికైనా పేదవాడి కడుపు నింపావంటే అది లేకపోగా ఇవాళ రాష్ట్రం అప్పుల పాలవుతా ఉందని చెప్పావు. నీ హయాంలో 2,70,000 కోట్ల రూపాయలు, 70,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఆ డబ్బులన్నీ కూడా పంచుకు తిన్నాడు చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల ద్వారా. కానీ జగనన్న చేసిన పప్పు కానీ వచ్చిన రూపాయి కానీ ప్రతి ఒక్క పేదవాడి అకౌంట్లో డబ్బులు ఉన్నాయి లెక్క చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందో చూసుకోండి. కావాలంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే. మేమిచ్చిన పథకాలన్నీ కూడా జనాల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలన్నీ కూడా పేపర్ల మీద, టీవీ యాడ్లో ఉన్నాయి తప్ప ఎక్కడా కూడా ప్రజలకు వచ్చిన దాఖలు లేవు. చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలంటే ఏం గుర్తు చేసుకోవాలి? 14 సంవత్సరాలు పాలించానని చెప్తాడు. 14 సంవత్సరాలు పాలించి ఏం చేసావా అంటే ఒక పథకం పేరు చెప్పంటే చెప్పలేడు. కానీ ఒక పథకం చెప్పగలం మనమైతే, అదేంటంటే ఎన్నుపాడు పథకం. అది రామారావు పొడిచిన పథకం కాబట్టి అది రామారావు సంబంధించిన పథకం కింద మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడు కాబట్టి ఆ పార్టీ అయింది కాదు, ఆ పార్టీ అయింది కాదు, ఆ గుర్తు అయింది కాదు, ఆ సీఎం సీట్ అయింది కాదు. చంద్రబాబు నాయుడు బాధ్యత గల వ్యక్తిలాగా పాలించలేకపోతా ఉన్నాడంటే ఎందుకో తెలుసా కారణం? చంద్రబాబు నాయుడు ఏనాడైనా పార్టీ పెట్టి కష్టపడి దాన్ని అధికారంలో తీసుకొచ్చుంటే చంద్రబాబు నాయుడు కష్టాలు తెలిసేవి. కానీ ఎక్కడి నుంచో కొట్టుకొచ్చి లాక్కొచ్చిన పార్టీ కాబట్టి ఆ ముఖ్యమంత్రి విలువ చంద్రబాబు నాయుడుకి తెలీదు, ఆ పార్టీ విలువ కూడా చంద్రబాబు నాయుడుకి తెలియదు. నిన్న కాక మొన్న వ్యూహం సినిమాని తీస్తా ఉంటే దాని గురించి కోర్టులకు వెళ్ళి మన మీద రకరకాల కామెంట్లు చేస్తా ఉన్నాడు. నాకు అనిపించింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో అప్పుడెప్పుడో శివ సినిమా తీశాడు, వర్మ గారు తీశాడు కదా, తీస్తే అప్పుడు సైకిల్ చైన్ తెంచాడు. మరి ఆయన ఎందుకు తెంచాడో నాకు తెలియదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 1924 కల్లా పూర్తిగా చంద్రబాబు నాయుడు సైకిల్ చైన్ తెంచి తొక్క పక్కన పడేశాడు. ఆ రోజున రామ్ గోపాల్ వర్మ సైకిల్ చైన్ తెంచితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సైకిల్ చైన్ తో పాటు పెడల్స్ బెల్లు మొత్తం పీకేశాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి గురించి ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారినంట పారదోలుతారంట, పంపించేస్తారంట, ఒకడు అండమాన్ అడవులు పంపిస్తానంటాడు, ఒకడు భయపెడతానంటాడు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఒక మాట చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం మొత్తం మీద భయపెట్టే మగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? పుట్టడు. అలాంటి వాడిని లోకేష్ అంటాడు జగన్మోహన్ రెడ్డి గారికి భయం పరిచయం చేస్తాడంట.
లే సన్నాసి, ఢిల్లీలో ఒకనొక టైంలో దేశ ప్రధాని స్థాయి కలిగిన వ్యక్తి, ఉక్కు మహిళ, దేశాన్ని మొత్తాన్ని గడగడలాడించే సోనియా గాంధీ పిలిచి ఇంటికి పిలిచి ఏమందంటే, నువ్వు ఓదార్పు యాత్ర ఆపాలి, ఆపకపోతే నీ ఎంత చూస్తారంటే, పిచ్చిదే నాకు ఫ్లైట్ టైం అయింది, నేను వెళ్తున్నాను, నీ చేతనం చేసుకో, దిక్కుండా కాడి చెప్పుకోమని చెప్పి వచ్చిన మొగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాడిని అంటే భయపడతారండి ముండలందరూ కలిసి. ఎక్కడైనా సాధ్యమేనా? ఈ మధ్యకాలంలో తెలంగాణలో మన బిడ్డ పోటీ చేస్తుంది, పేద బిడ్డ పోటీ చేస్తుంది కదా, చేస్తుందా లేదా? చేస్తే ఆ అమ్మాయికి వచ్చి నన్ను ఓట్లు కూడా రాలి పవన్ కళ్యాణ్కి, ఆ పిల్లకి వచ్చి నన్ను ఓట్లు రాలి పవన్ కళ్యాణ్కి. ఒక దళిత బిడ్డ, ఒక సామాన్యురాలు పోటీ చేస్తే ఆ అమ్మాయికి వచ్చిన ఓట్లు మీకు రాకపోతే ఈ రాష్ట్రంలో 151 సీటు, 22 మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఇంతమందిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఓడిస్తారా ముండలారు మీరందరూ కలిసి? మీకు చేతనయ్యేది కాదు, మీకు చేతనవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉన్నారు, మీకులాగా పేపర్ యాడ్లు, టీవీ యాడ్లు, డబ్బుల్లో లేడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉన్నారు కాబట్టి ప్రతి మహిళకు అన్నగా, తమ్ముడుగా మరి దగ్గరుండి వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు పొందుతూ వాళ్ళకి మేలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఓడించాలంటే ఫస్ట్ మా అందరినీ దాటుకొని వెళ్ళాలి. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, అదే విధంగా పవన్ కళ్యాణ్ కావచ్చు. అదిగాక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఒక పార్టీ సింబల్ గతంలో ఎప్పుడో వచ్చింది పాపం. వస్తే వాళ్ళ అన్నగారి గతంలో పార్టీ, వాళ్ళ అన్నగారికి ప్రజారాజ్యం రైలు ఇంజిన్ వచ్చింది. రైలు ఇంజినే కదా ఆయనకు వచ్చింది. రైలు ఇంజిన్ వస్తే ఆయన గ్లాస్ గుర్తు వచ్చింది. అంటే ట్రైన్లో టీ అమ్ముకోమని చెప్పి, అంటే ట్రైన్లో టీ అమ్ముకోవడం మీ అందరూ కలిసి రాజకీయాలకు పనికిరారని చెప్పారు వీళ్ళందరూ కలిసి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరేం చేయగలుగుతారు? కాబట్టి మీరందరూ ఒక్కసారి గమనించండి. ఇవాళ మనం చదువుకుంటా ఉన్నాం, మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఇంత ఉన్నత పదవుల్లో మనం ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. మన అవ్వాతాతలు బాగున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. మన రైతులు బాగున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కారణం. విద్య వైద్య రంగాలలో ఇవాళ రాష్ట్రం దూసుకుపోతా ఉందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కారణమే. ఇవాళ 50% రిజర్వేషన్ మహిళలకు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. 56%, 70% బీసీలకి, ఎస్సీలకి పదవులు పంచారంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.